కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు. చంద్రన్న అడుగులోన అడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందాం. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
స్థానిక సంస్థల ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా ఈ రోజు ఉదయం నుంచి నెల్లూరులో ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. అలాగే ఈ రోజు కావలి టిడిపి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరులో ఉన్న తన విల్లా వద్ద పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ఇక్కడ రిజల్ట్స్ కోసం భారీ ఎత్తున స్క్రీన్ ఏర్పాటు చేశారు. అలాగే కావలి నుంచి కానీ కావలి నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున అభిమానులు, కార్యకర్తలు ఇక్కడ భారీగా పాల్గొని టీవీ ఎల్ఈడి వీక్షిస్తున్నారు. ఇక్కడ ఈ ఫలితాలపై మాట్లాడేందుకు కావ్య కృష్ణారెడ్డి అభిమానులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, అలాగే జనసేన సీనియర్ నాయకులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు సార్ చెప్పండి, ఈ రోజు ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. ఈ రోజు వన్ సైడ్ భారీ మెజార్టీ ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గంలో గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజారిటీతో గెలువబోతూ ఉన్నారు. ఈరోజు కావలి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో ఎలాంటి పాలన మనం చూసామో మనందరూ గుర్తుంది. ఈరోజు దళితుల మీద దాడుల దగ్గర నుంచి, విలేకరుల మీద దాడుల దగ్గర నుంచి, ఆఖరికి ఈ ఎమ్మెల్యే చిల్లరగా సినిమా టికెట్లు కూడా అమ్ముకున్నటువంటి వ్యక్తి ఎలాంటి పాపాలు చేశాడో, ఎలాంటి కావలి నియోజకవర్గాన్ని దోచుకున్నాడో, కొండల్ని గుండు కొట్టాడో మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి ఎమ్మెల్యేని ఓడించారని కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూశారు ఈరోజు ఎన్నికల కోసం. ఎన్నికల్లో ఈరోజు వారు వన్ సైడ్ గా కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక భారీ మెజారిటీతో గెలువబోతూ ఉన్నారు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి తన తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఎంత హేళనగా వాళ్ళ కుటుంబాలని కించపరుస్తూ మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. అభివృద్ధి చేయమని నీకు 151 సీట్లు ఇస్తే కనీసం ఏ కోణాన అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఆంధ్ర రాష్ట్ర యువతకి భవిష్యత్తు లేకుండా అభివృద్ధి లేకుండా చేసినటువంటి దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఎన్నికల కోసం ఎదురు చూశారు. ఈ రోజు తగిన మూల్యం మన జగన్మోహన్ రెడ్డికి చెల్లించారని చెప్పి సందర్భంగా చెప్తూ ఉన్నాను. అలాగే కావలి నియోజకవర్గం దోపిడీకి గురైంది, కావలి నియోజకవర్గం ఎంతో నష్టపోయింది. కావలి నియోజకవర్గంలో ప్రజలు బయటకు వచ్చి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కావలి నియోజకవర్గంలో గంజాయి అమ్ముకునే వాళ్ళని, క్రికెట్ బెట్టింగ్ పెట్టే వాళ్ళని, అలాగే బ్రోకరేజ్ చేసే వాళ్ళని ప్రోత్సహించాడు ఎమ్మెల్యే. అంతేగాని ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటటువంటి ఏ ఒక్క వ్యక్తిని కూడా అతను కాలు బయట పెట్టించేటువంటి పరిస్థితి లేకుండా చేశాడు. ఏ గొంతుకు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా చేశాడు. ప్రశ్నించేటటువంటి ఎవరన్నా మాలాంటి యువకులు ముందుకు వస్తే కేసులు పెట్టించాడు, బెదిరించాడు. తన అనుచరుల చేత ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా భయపెట్టారు. అయినా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈ ఎమ్మెల్యే అవినీతి అరాచకాల గురించి కావలి నియోజకవర్గం మొత్తం కూడా తిరిగి కావలి బ్రిడ్జి సెంటర్ లో చెప్పాము. ఆ రోజు 3 సంవత్సరాల ముందు నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదట ఓడిపోయే సీట్ ఏదైనా ఉండండి అది కావాలని ఆ రోజు చెప్పాము. ఈ రోజు అది మేము నిరూపించాము. ఏ నాయకుడైనా కూడా ప్రజల పాలన చేయాలా, ప్రజా పాలన చేయాలా, అంతేగాని అవినీతి అరాచకాలు చేస్తే ఇదే మూల్యం చెల్లించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో కూడా మిమ్మల్ని వైసీపీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నానా రకాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. దీనిపై మీరేమంటారు?
చిత్రహింసలు పెట్టారు నా గురించి, వాళ్ళ అనుచరుల చేత నా పర్సనల్ నా ఫ్యామిలీ గురించి మాట్లాడిచ్చారు. క్రికెట్ బెట్టింగ్ పెట్టుకునే వాళ్ళు, అలాగే గంజాయి అమ్ముకునే వాళ్ళు. నేను నిజాయితీగా 600 రోజులు పేదలకు అన్నం పెట్టిన వాడిని, నా గురించి మాట్లాడిచ్చారు. నేను చెప్తున్నా, ఎవరు కూడా ఏ వ్యక్తి కూడా అధికారం ఉందని విచ్చలవిడిగా చెలరేగితే ఇలాంటి ప్రతిఫలాలు చూస్తారు. మీరందరూ కూడా ఈరోజు మేము ఈరోజు మీ ఇళ్ళకి వచ్చి ఏమైనా చేయగలం, కానీ మా నాయకులు మాకు అది నేర్పలేదు. ప్రజాపాలన ఎలా ఉంటుందో కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ కూడా తెలియజేస్తున్నాను.
అలాగే కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కావ్య రావాలంటూ ఫస్ట్ నుంచి కూడా జనసేన పార్టీ నాయకులు సిద్ధు చెప్తూనే ఉన్నారు. అలాగే ఈ రోజు భారీ విజయం సాధించడంతో కావలి డెవలప్మెంట్ ఏంటో తొందరలోనే చూస్తారు, కావలి అభివృద్ధికి ఏ విధంగా సహకరిస్తారో మీరే చూస్తారని చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, Nellore నుండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.